ఈ ప్రపంచంలో ఎవ్వరూ తెరవలేని ఒక తలుపు ఉందని నేను మీకు చెప్తే మీరు నమ్ముతారా? కేవలం తాళం చెవితో కాకుండా ఒక ప్రత్యేకమైన మంత్రంతో మాత్రమే తెరుచుకునే ఒక ద్వారం ఉందని అంటే మీరు ఆశ్చర్యపోతారా? ఆ తలుపు వెనుక లక్షల కోట్ల సంపద, భయంకరమైన శాపాలు, ఎవరికీ అంతుచిక్కని రహస్యాలు దాగి ఉన్నాయి. అవును మిత్రులారా, మనం మాట్లాడుకోబోయేది కేరళలోని తిరువనంతపురంలో ఉన్న శ్రీ పద్మనాభస్వామి ఆలయం గురించి. ముఖ్యంగా ఆ ఆలయంలోని ఏడవ లేదా చివరి నేలమాళిగ రహస్యం గురించి. శ్రీ పద్మనాభస్వామి ఆలయం అనంతసేనుడైన విష్ణుమూర్తికి అంకితం చేయబడిన ఒక ప్రాచీన దేవాలయం. శతాబ్దాలుగా ట్రావెన్కోర్ రాజవంశం వారు ఈ ఆలయాన్ని పరిరక్షిస్తూ తమ సంపదను ఆ స్వామి పాదాల చెంత కానుకగా సమర్పించారు. కథ 2011లో మొదలైంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆలయం కింద ఉన్న రహస్య నేలమాళిగలను తెరవాలని నిర్ణయించారు. మొత్తం 6 ముఖ్యమైన గదులు ఉన్నట్లు గుర్తించారు. వాటికి A, C, D, E, F అని పేర్లు పెట్టారు. A, C, D, E, F గదులను తెరిచినప్పుడు అధికారుల కళ్ళు చెదిరిపోయాయి. లోపల వాళ్లు చూసిన దృశ్యం ఊహకు కూడా అందనిది. బంగారు విగ్రహాలు, వజ్రాలు, మణులు, మాణిక్యాలు, రత్నఖచిత కిరీటాలు, కొన్ని అడుగుల పొడవున్న బంగారు హారాలు, బస్తాల కొద్దీ పురాతన బంగారు నాణాలు, ఒకటా రెండా ప్రపంచంలోనే అత్యంత విలువైన నిధి నిక్షేపాలు అక్కడ బయటపడ్డాయి. వాటి విలువ కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. అయితే అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఆరవ గది అంటే నేలమాళిగ బి దగ్గరికి వచ్చేసరికి అధికారులు, నిపుణులు అందరూ ఆగిపోయారు. ఆ గది తలుపు మిగతా వాటిలా లేదు. దానికి తాళ్లాలు లేవు, గొళ్ళెం లేదు, కనీసం తెరువడానిక్కూడా ఎలాంటి పట్టూ లేదు. అది ఒకే ఒక పెద్ద ఇనుప ఫలకంతో మూసివేయబడి ఉంది. ఆ తలుపు మీద రెండు పెద్ద నాగుపాముల చిత్రాలు చెక్కబడి ఉన్నాయి. స్థానికుల నమ్మకం ప్రకారం ఆ తలుపును సాధారణ పద్ధతుల్లో తెరవలేరు. దాన్ని నాగబంధం తో బంధించారు. అంటే శక్తివంతమైన సర్పమంత్రాలతో ఈ తలుపును బంధించారని అర్థం. ఎవరైనా దాన్ని బలవంతంగా టెక్నాలజీ ఉపయోగించి తెరిచే ప్రయత్నం చేస్తే దేశానికి, ప్రపంచానికి పెనుప్రళయం తప్పదని ఒక బలమైన హెచ్చరిక, ఒక శాపం ఉందని చెబుతారు.
మరి ఆ తలుపును ఎలా తెరవాలి? దానిక్కూడా ఒక మార్గముందని పండితులు చెబుతారు. అత్యంత శక్తివంతమైన ఒక సిద్ధపురుషుడు పవిత్రమైన మనసుతో గరుడ మంత్రాన్ని నిర్దిష్టమైన పద్ధతిలో ఉచ్చరిస్తే ఆ నాగబంధం దానంతటా అదే విడిపోయి తలుపు తెరుచుకుంటుందని వారి నమ్మకం. కాని ప్రస్తుతం అలాంటి శక్తి ఉన్న సిద్ధులు ఎవరూ లేరని కూడా అంటారు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, పూర్వం ఒకసారి కొందరు అధికారులు ఆ తలుపును తెరిచే ప్రయత్నం చేసినప్పుడు లోపలి నుండి సముద్రపు అలల ఘోష, పాముల బుసలు స్పష్టంగా వినిపించాయని, భయంతో వారు వెనక్కి తగ్గారని కూడా కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ తలుపును తెరవాలా వద్దా? ఒకవైపు లోపల ఇంకా అపారమైన సంపద లేదా తరతరాల మానవ చరిత్రకు సంబంధించిన అమూల్యమైన గ్రంథాలు ఉండొచ్చని, వాటిని తెలుసుకోవాలని కొందరు వాదిస్తున్నారు. మరోవైపు శతాబ్దాలనాటి నమ్మకాలను, విశ్వాసాలను గౌరవించాలని, తెలియని ప్రమాదాన్ని కొనితెచ్చుకోవలమెందుకు అని ట్రావెన్కోర్ రాజవంశంతో సహా చాలామంది భక్తులు హెచ్చరిస్తున్నారు. ఒకవైపు ఆధునిక సైన్స్ మరియు టెక్నాలజీ, మరోవైపు అపారమైన విశ్వాసం మరియు సాంప్రదాయం. ఒకవైపు అంతులేని కుతూహలం, మరోవైపు తెలియని ప్రమాదం. ఈ రెండిటి మధ్య నలిగిపోతూ పద్మనాభస్వామి ఆలయంలోని ఆ చివరి తలుపు నేటికి ప్రపంచంలోనే అతిపెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. ఈ రహస్యం గురించి మీరేమనుకుంటున్నారు? ఆ తలుపు తెరవాలా వద్దా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.